ఇప్పుడు మన సో మధుసూదన్ గారిని నాలుగు మాటలు మాట్లాడమని కోరుతున్నాను.
గౌరవనీయులు పెద్దలు శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మిత్రులు హైకోర్టు అడ్వకేట్ రాజేష్ గారికి, మేడం నర్మదా మేడం గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరూ నాకన్నా మీకే సుపరిచితులు, మీకే బాగా తెలుసు వాళ్ళు, నాకన్నా నేనే కొత్త ఇక్కడ. అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి మీ అందరికీ కూడా నా ఆశీర్వాదాలు, ఎందుకంటే నాకన్నా చిన్నోళ్ళు కాబట్టి నా ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు ఇవ్వాలి. మీరందరూ కూడా జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదిగి ఈ సంస్థకి, మీరు పుట్టిన ప్రదేశానికి, మీరు ఉన్నటువంటి సరౌండింగ్స్ అందరికీ కూడా పేరు తెచ్చి మీరు ఒక ఐకానిక్ ఫిగర్ లాగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎదగాలని మీ అందరినీ కూడా నేను ఆశీర్వదిస్తున్నాను. ఈరోజు మనకు పూర్తిగా స్వతంత్రం వచ్చినటువంటి శుభతరుణం గణతంత్ర దినోత్సవం. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎట్టయిపోయిందంటే గణతంత్ర దినోత్సవాన్ని, స్వతంత్ర దినోత్సవాన్ని చేసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. ఆ రోజు మాత్రమే మనకు జాగా కనబడుతుంది. రోడ్లలో మంచి షర్టు ప్యాంట్ వేసుకొని జెండాను ఎగరేయడం, ఆ మూడు రంగుల జెండాలు కుట్టుకోవడం, వాటికి విలువలు ఇవ్వడం మాత్రం చేస్తున్నారు. ఎందుకంటే అది పొలిటికల్ అయిపోయింది, పొలిటికల్ డ్రామా. ఆ రోజు ఒక్కరోజే భారతమాత గుర్తుంటుంది, భారత రాజ్యాంగం గుర్తుంటుంది, భారతదేశానికి ఉన్నటువంటి ఆ యొక్క విలువలు గుర్తుంటాయి. అది జెండా ఎగరేయంగానే మర్చిపోతారు. ఇంక వాళ్ళ వాళ్ళ స్వార్థం, వాళ్ళ వాళ్ళ ఇది, వాళ్ళ వాళ్ళ పని. ఇంక దేశాల గురించి కానీ, దేశ సౌభ్రతత్వాన్ని గురించి కానీ, పేదవాడి ఆకలి గురించి కానీ ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ లేదు. ఇటువంటి పరిస్థితుల్లో పూర్తిగా ఈ రోజు ఉన్నటువంటి ఈ యొక్క సమాజం ఏ విధంగా ఉందంటే పూర్తిగా మెకానికల్గా ప్రతి ఒక్కటి కూడా వ్యాపారబద్ధంగా మారినటువంటి ఈ రోజుల్లో నాకంటూ ఏమీ వద్దు, నేను ప్రజల కోసమే బతుకుతాను అన్నటువంటి అన్న శ్రీనివాసరావు గారికి ఒక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ నాన్నగారు బ్యాక్గ్రౌండ్ మీరు వింటే వాళ్ళ నాన్నగారు రాష్ట్రపతి అవార్డు గ్రహీత. ఆయన అవార్డు మాత్రం తీసుకున్నాడు నా దృష్టిలో. వాళ్ళ నాన్న ప్రజల కోసం, ప్రజాభ్యుదయం కోసం, ప్రజల కోసం, సహకారం కోసం ఒక్కడుగేస్తే నాన్నగారి బాటలో అన్న శ్రీనివాసరావు గారు 10 అడుగులు వేసి మీ అందరికీ కూడా సహాయం చేస్తున్నారు.
ఆయన చెప్తా ఉంటే, ఆయన చరిత్ర చెప్తా ఉంటే, ఆయన మాట ఒక మాట చెప్తా ఉంటే నా నరాలు, నా యొక్క రోమాలు అంటే ఒక విధమైనటువంటి ఫీలింగ్ వచ్చింది నాకు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ సమాజం ప్రతి ఒక్కటి స్వార్థమే. నాది, నాకు 100 ఎకరాల నేల కావాలి, నాకు 100 కోట్లు డబ్బు కావాలి, లేకుంటే నా పిల్లలు మాత్రమే బాగుండాలి, నా భార్య బాగుండాలి, నేను మాత్రం బాగుండాలి, నా సమాజంలో ఏ ఊరు ఎక్కడ పోయినా పర్వాలేదు అన్నటువంటి ఈ యొక్క థియరీ ఉన్నటువంటి ఈ సమాజంలో, ఈ యొక్క మైండ్ సెట్ ఉన్నటువంటి సమాజంలో ఇటువంటి ఐకానిక్ ఫిగర్స్ పుట్టడం మనకు అదృష్టంగా భావించాలి మనం అందరం కూడా. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా మీరు ఆయన చేసినటువంటి ఒక దౌత్యాన్ని ఈ సభాముఖంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత ప్రతి మనిషికి పిల్లలు కావాలనుకుంటారు, అవునా కదా? కానీ ఆయన నాకు పిల్లలు వద్దు అనుకున్నారు. ఎందుకంటే నా పిల్లలు సమస్త పిల్లలు అని చెప్పి మిమ్మల్ని వేరు చేయాలనే పరిస్థితి వస్తుందని, సమస్త పిల్లలే నా పిల్లలు అని చెప్పని, నా పిల్లలు సమస్త పిల్లలు వేరు కాకూడదు అని చెప్పి ఆయన పిల్లల్ని కనడం కూడా మానేసిన దౌత్యం కలిగినటువంటి ఆయన మీరందరూ కూడా జీవితాంతం ఈ సంస్థకి ఆయన రుణపడి ఉండాలని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు మీరందరూ కూడా గమనించాలి, చదువు అనేది చదువుకునే రోజుల నుంచి చదువుకునే రోజులకు వచ్చేసాయి. ఈ రోజు మీకు అర్థమవుతుందా? చదువుకునే రోజుల నుంచి చదువుకునే రోజులు. ఈ రోజు ప్రతి ఒక్కరు డాక్టర్లు అవుతున్నారు, ప్రతి ఒక్కరు ఇంజనీర్లు అవుతున్నారు, ప్రతి ఒక్కరు మంచి ఎంబీఏ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? వాళ్ళ నాన్న జోబీలో డబ్బులు ఉంటే వాడు ఎంబీఏ, వాడు డాక్టర్. వాళ్ళ నాన్న జోబీలో డబ్బు ఉంటే వాడు ఇంజనీర్, అవునా కదా? డొనేషన్లు కడుతున్నారు, ఎత్తుకుపోతున్నారు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంది సమాజానికి? వాళ్ళ నాన్న మహారాజు అయితే వాళ్ళ నాన్న జోబీలో డబ్బు ఉంటే విద్యను కూడా కొనుక్కునేటువంటి విద్య ఏదైతే విద్య కొనకూడదు, వ్యాపారం చేయనటువంటి కొన్ని పదార్థాలు ఉన్నాయి. మందు అంగళ్ళు, మందు అమ్మడం అంటే సారాయి అరాక్ అమ్మడం, అదేవిధంగా విద్య, వైద్యం, ఈ మూడింటిని వ్యాపార పద్ధతిలో చూడకూడదు. ఈ యాక్చువల్గా స్వరాజ్యం వచ్చిన తర్వాత అది అంబేద్కర్ కలగన్న స్వరాజ్యం, గాంధీ మహాత్ముడు కలగన్న స్వరాజ్యం. ఒక ఆడది నడి రోడ్లో ఒంటరిగా అర్ధరాత్రి ఎప్పుడు నడిచిపోతుందో అప్పుడే స్వరాజ్యం వస్తుందని చెప్పని, గ్రామీణ వ్యవస్థకి ఎప్పుడైతే విద్య సర్వ సదుపాయాలు ముందుకు పోతున్నాయో ఆ టైమే మనకు నిజమైన స్వతంత్రం వచ్చిందని గాంధీ మహాత్ముడు అందరికీ చెప్పాడు. కానీ ఈ రోజు అందరికీ సమానత్వం ఉందా? సమానం ఉందా? డబ్బు ఉండేవాడు ఇంజనీరింగ్ సీట్ కొట్టుకుంటాడు, డబ్బు ఉండేవాడు డాక్టర్ అవుతున్నాడు. మనమంతా కాగలుగుతున్నామా? ఈ విధమైనటువంటి సమాజం మనం ముందుకు రావాలంటే నిరుపేద పిల్లకాయలే, నిరుపేద బిడ్డలు మాత్రమే ఈ సమాజాన్ని బాగుపరచగలరని నాకు మీ మీద నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళంతా చదువుకుంటున్నారు, మీరు చదువుకుంటున్నారు. మీరు ఎప్పుడూ గమనించండి, మంచి హైఫై క్లాస్ రూమ్స్, మంచి బ్లాక్ బోర్డ్స్, లేకుంటే చుట్టూ గార్డెన్ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ ఉన్నటువంటి స్కూల్లో చదివినంత మాత్రాన చదువు వస్తుందంటే అది అవివేకం. చదువుకోవడానికి మన బుర్రలో ప్లేస్ ఉండాలి, మన బుర్రలో మంచి గార్డెన్ ఉండాలి, మన బుర్రలో మంచి చిప్ ఉండాలి.
అంతేగాని ఒక స్కూల్లో ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ బట్టో, స్కూల్లో ఉన్నటువంటి ఒక బ్లాక్ బోర్డ్ ఎమ్యూనిటీస్ని బట్టో చదువు వస్తుందంటే ఒక విద్యార్థికి అది అవివేకం. మీరందరూ కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఆ స్కూల్కి పోతే చదువు వస్తుంది, ఈ స్కూల్కి పోతే చదువు వస్తుందంటే ఏ స్కూల్లో కూడా చదువు పుస్తకాన్ని ఒక సానరాయి మీద రాసి నోట్లో పోసి తాగించరు. మనమే చదవాలి. ఏ స్కూల్కి పోయినా మనమే చదవాలి, మన బ్రెయిన్లో ఎక్కించుకోవాలి. అప్పుడే మనకు నాలెడ్జ్ వస్తుంది. Knowledge is divine. ఈ యొక్క నాలెడ్జ్తో ప్రపంచాన్ని జయించవచ్చు. మీరు చూడండి, కావాల్సి ఉంటే చరిత్ర చదవండి. ఐన్స్టీన్ కానించి, అరిస్టాటిల్ కానించి, అబ్రహం లింకన్ కానించి నిరుపేదలే. మట్టిలో పుట్టిన బంగారాలు, మట్టిలో పుట్టిన మాణిక్యాలు. ఎవడైతే నియరెస్ట్ టు నేచర్, ఎవడైతే భూమికి దగ్గరగా ఉంటాడో వాడే బ్రెయిన్ మెచ్యూరిటీతో ముందుకు పోగలడు, మంచి పొజిషన్కి పోగలడు. మీరు రాజకీయ రంగంలో పోండి, వైద్య రంగంలో పోండి, ఏ రంగంలో అయినా పోండి, మంచి doctor, world level, world class doctors కావచ్చు, వరల్డ్ క్లాస్ సైంటిస్టులు కావచ్చు, వరల్డ్ క్లాస్ డైరెక్టర్స్ కావచ్చు, ఎవరు చూసుకున్నా సరే మట్టిలో పుట్టిన మాణిక్యాలు, నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి, నిరుపేద వ్యవస్థను చూసినటువంటి వాళ్ళే ఈ రోజు ఐకానిక్ ఫిగర్గా ఈ ప్రపంచాన్ని, రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పరిపాలించేటువంటి పరిస్థితులు ఉంది. మోడీ గారు ఎవరు? మోడీ గారు బాగా డబ్బుండేవాడా? చాయ్ వాలా, చాయ్ వాలా అంటే చాయ్ వేసుకునేవాడు వాడికి ఏమనిపిస్తుంది? నేను చాయ్ వేసుకుంటానంటే ఎక్కడ ఉంటాడు? ఒక కొట్టు పెట్టుకొని ఉంటాడు. కానీ థింక్ హై, హైగా థింక్ చేయాలి. మీరంతా నేను ఐఏఎస్ కావాలని అనుకోవాలి. నేను ఏదో ఇంజనీరింగ్ చేసి జాబ్ చేసుకుని ఒక 10 రూపాయలు సంపాదించుకొని నేను అవుట్స్కట్స్లో ఒక ఇల్లు కొనుక్కొని లాస్ట్ రిటైర్ అయిన తర్వాత ఒక పేపర్ పెట్టుకుని చదువుకొని హ్యాపీగా నా జీవితాన్ని నా బిడ్డలు ఇద్దరు చదివించుకుంటాను అనుకునేటువంటి పరిస్థితి విడిపోవాలి. మీరు 100 మందికి, లక్షల మందికి ఆదర్శం కావాలి. మీ జీవితమే ఒక గుణపాఠం కావాలి. ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో మీరు హైగా థింక్ చేయాలి. ఎప్పుడైతే హైగా థింక్ చేస్తామో మీరు పోవాలనుకునే ప్లేస్ మీరు మనసులో అనుకోవాలి, నేను ఎక్కడికి పోవాలని. మీరు మియాపూర్కే పోవాలని అనుకున్నారు అనుకోండి, మీరు మియాపూర్కే పోతారు. లేదు నేను ఢిల్లీకి పోవాలనుకున్నప్పుడు ఢిల్లీకి ఎక్కడ పోతారు? ఫ్లైట్ ఎక్కుతారు, అవునా కదా? ఆస్ట్రేలియా పోవాలనుకున్నారు, ఏం ఎక్కుతారు? ఫ్లైట్ ఎక్కుతారు. అంటే you think high. మీరు ఎప్పుడైతే మీ యొక్క ఆలోచన విధానాన్ని హైగా థింక్ చేస్తారో అప్పుడే మీరు పోయేటువంటి ఆ మీడియా, మీరు పోయేటువంటి ఆ వెహికల్ని సెలెక్ట్ చేసుకోగలుగుతారు అనమాట. ఇప్పుడు పక్కనే ఉండి ఇంటికి పోవాలంటే నడిచేస్తారు, అంతే కదా. అందువల్ల ఎప్పుడు కానీ మీరు ఎంత నిరుపేదలా, లేకపోతే డబ్బున్న వాళ్ళ, డబ్బు లేని వాళ్ళ అనేటువంటిది పక్కన పెట్టి ఈ మానసిక స్థితిని మన మీద మనకు నమ్మకం రావాలి. First I can do, I can అనేటువంటి ఒక నమ్మకం ఉంటే ఎవరు ప్రపంచాన్ని కూడా జయించవచ్చు అని చెప్పి అనేది ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు హై పొజిషన్లో ఉండాలా అనేటువంటి థింకింగ్ చేసి మీరందరూ కూడా మంచి పొజిషన్కి వెళ్ళి ఈ యొక్క సంస్థ పేరు నిలబెట్టి ఈ సంస్థకి మంచి పేరు తెచ్చి మీరు ఈ సంస్థను ఆదుకొని మీరు ఈ సంస్థకి డోనర్స్గా తయారయ్యేటువంటి పరిస్థితి రావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ విరమిస్తున్నాను. Thank you.